కల్వకుర్తి నియోజకవర్గంలోని ఆమనగల్ మున్సిపాలిటీలో ఎన్నికలు జరుగుతున్న వేళ ఈ రోజు ఆమనగల్ మున్సిపాలిటీలోని గాంధీ చౌక్ దగ్గర కార్నర్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. సందర్భంగా కసిరెడ్డి నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఆమనగల్ పట్టణ కేంద్రంలో మున్సిపల్ ఎన్నికల్లో ఆమనగల్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని, పదిహేను మంది కౌన్సిలర్లను మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించాలని కోరారు. ఆమనగల్ మున్సిపాలిటీకి నాలుగు వందలకు పైగా ఇందిరమ్మ ఇళ్లను కేటాయించారని అన్నారు.
గుర్తు పెట్టుకో, గుర్తు పెట్టుకో. గతంలో ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చేయనటువంటిది పదకొండు వందల చిల్లర ఇక్కడ పదకొండు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన కల్వకుర్తికి దమ్ముంటే చెప్పమని చెప్తున్నా. దమ్ముంటే ఏ చౌరస్తా నిలబడతావో నేను లెక్క చూపిస్తా, ప్రొసీడింగ్స్ ఇస్తా. ఎందుకు సాధ్యమైంది? అడుక్కుంటున్నాం. ప్రభుత్వం అలా ఉన్నా కూడా ఇక్కడ హీనమైన పరిస్థితులు ఉన్నాయి. మన ప్రాంతవాసి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఈ రోజు సాధ్యమైందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు కూడా ఆమనగల్లు డెవలప్ అవ్వాలంటే ఒకే ఒక పార్టీ ద్వారా అవుతుంది, లేదంటే కుంటు పట్టిపోతుంది. ఇది మీ చేతిలోనే ఉంది. మీ చేతిలో ఏమంటారు, పెద్ద ఆయుధం ఉంది, బ్రహ్మాస్త్రం లాంటిది ఆయుధం ఉంది. దాని ద్వారా మీరు కాంగ్రెస్ పార్టీకి వేస్తే వీళ్ళు కరప్షన్ చేయకుండా నేను వాళ్ళని ఎక్కడ కూడా మంచి వాళ్ళని తీసుకున్నాం, అన్ని విధాలుగా నా బాధ్యత తీసుకుంటా. వాళ్ళు ఎక్కడైనా కరప్షన్ చేసినా, మీకు అన్యాయం జరిగేటువంటి పనులు చేసినా నేను సహించను. నా దృష్టికి వస్తే అక్కడ ముఖ్యమంత్రి గారికి చెప్పేసి సస్పెండ్ చేయించేస్తాను ఇమీడియట్ గా. వాళ్ళకి అవి పార్టీ గుర్తులు ఇచ్చినప్పుడే, బీఫామ్లు ఇచ్చినప్పుడే వాళ్ళకి అందరికి చెప్పిన, ఇక్కడ కరప్షన్ చేస్తే నా ఆధ్వర్యంలో కుదరదని మేము చేయమన్నారు. మంచి వాళ్ళని ఎన్నుకొని చూసినాం. ఎవరైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా చెయ్యమని చెప్పిన తర్వాతనే వాళ్ళకు బీఫామ్లు ఇచ్చినాం. కాబట్టి మీరందరూ నన్ను ఏ విధంగా ఎమ్మెల్యే చేసిండ్రో అట్లా వాళ్ళని కౌన్సిలర్లు చేయండి. మంచి సామాజిక వర్గం నుంచి చైర్మన్ చేస్తాం. ఇంతసేపు ఎండలో నిలబడితే మీరు ఆదరించి ఇన్ని బాధలు పడుతూ కూడా ఉన్నారు. ఇక మీకు ఈ బాధలు తప్పాలి, అన్ని విధాలుగా డెవలప్ చేసుకోవడానికి మనకు అవకాశం వచ్చింది. మీ అమూల్యమైనటువంటి మీరు మీ అమూల్యమైనటువంటి ఓటును చేతి గుర్తుకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు బలపరిచినటువంటిది. ఒక దళిత బిడ్డ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారి, మల్లికార్జున ఖర్గే గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ వ్యవస్థను మీరందరూ ఆశీర్వదించండి. మంచి కోసం పనిచేస్తాం, మంచిని చూడాలని కోరుకోండి. మరి కోరుకునే వాళ్ళందరూ కూడా నేను దయచేసి లాస్ట్ ఇదే ఒక వర్డ్, కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు హస్తం గుర్తుకు ఓటేసే వాళ్ళు ఒకసారి మరి చేతులు ఎత్తి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అక్కడ తల్లులు వినిపిస్తుందమ్మా, తల్లులు అక్కడ జై కాంగ్రెస్ ఎత్తుతా ఉన్నారు. జై కాంగ్రెస్. ప్రజలకు మంచి మనసుతోటి దేవుడు కరుణించాలి, దేవుడు లాంటి ఓటర్స్ కరుణించాలి. నీకు అది ఆలోచన చేయి, నన్ను తిట్టడం మానేసి మంచి పనులు చేయడం మొదలుపెట్టు. నువ్వు అనుకుంటున్నావు సిమెంట్ బస్తాలు ఇచ్చి లేకపోతే ఏదో ఇస్తే నువ్వు గొప్పలమైపోయి నేనేం అన్ని చేస్తున్నా చేయలేదని నువ్వు చెప్పేదాన్ని వినడానికి ఇక్కడ ఎవరు లేరు. వేల కోట్లు గుర్తు పెట్టుకో, గుర్తు పెట్టుకో. గతంలో ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చేయనటువంటిది పదకొండు వందల చిల్లర ఇక్కడ పదకొండు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన కల్వకుర్తికి దమ్ముంటే చెప్పమని చెప్తున్నా. దగ్గరికి రా, నా తన దమ్మేందో చూయిస్తా, తొక్కి పడతా, కిందేసి తొక్కుతా, కిందేసి తొక్కుతా. ఏమనుకుంటున్నారా నువ్వు? ఏమనుకుంటున్నారా నువ్వు? నేను దొంగనారా? నువ్వురా దొంగవు, దొంగవని మాట్లాడతావా? దొంగ బియ్యం అమ్ముకున్నావని చెప్తున్నారు వెనక నుంచి. నేను నీ జోలికి రావట్లే. ఖబర్దారు బిడ్డ, ముందుకు వస్తావు తొక్కుతా, కిందేసి కిందేసి తొక్కుతా.